Hello hi friends, మొత్తానికి మొత్తంలో నిరుద్యోగ అభ్యర్థులకి మరో భారీ బంపర్ గుడ్ న్యూస్ వచ్చింది. మొత్తానికి సిక్స్టీన్ థౌజండ్ ప్లస్ ఖాళీలతో ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది. మనకు వారం లోపే ఏ క్షణమైన నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు. ఇది ఏపీ సర్కిల్, తెలంగాణ సర్కిల్ అని చాలా మంది టెన్షన్లో ఉంటారు. దీనికి సంబంధించి ఫుల్ఫిల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మొత్తానికి సిక్స్టీన్ థౌజండ్ పైచిలకు ఖాళీలతో మొత్తం దాదాపుగా నాకు తెలిసి ట్వంటీ థౌజండ్ వరకు వేకెన్సీ ఫిలప్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే టెట్ ప్రశాంతంగా ముగిశాయి, ఫలితాలు కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ టెట్ ఉండకపోవచ్చు. అయితే టెట్లో ఉన్నటువంటి మార్క్స్ దాంట్లో వన్ ఫిఫ్టీలో మీకు పర్సంటేజ్ ప్రకారం పాస్ అయినటువంటి వాళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ తీసుకుంటారు. సో డిఎస్సి ఎగ్జామ్ మాత్రం ఆన్లైన్లోనే ఉంటుంది. అది కూడా ఎయిటీ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మిగతా ట్వంటీ మార్క్స్ అనేటివి మీ టెట్ ఎగ్జామ్లో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏదైతే రాసుంటారో ఆ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా మీకు వన్స్ సెలక్షన్ చేయడం జరుగుతుంది. అంటే బేసికల్గా ఆ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కావచ్చు, ఎస్జిటి వాళ్ళకి కావచ్చు, ఎంత మేరకు మార్క్స్ వస్తే డిఎస్సిలో ఎయిటీ మార్క్స్కి మీరు ఎంత స్కోర్ చేస్తే, అంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ కనుక స్కోర్ చేస్తే మీరు జాబ్ సాధించేటువంటి ఛాన్స్ ఉంది. మిగతా ట్వంటీ పర్సెంటేజ్లో మీకు టెట్లో ఎంత కాకుండా ఒక టెన్ లెవెన్ ట్వెల్వ్ పర్సెంటేజ్ వచ్చినటువంటి వాళ్ళకి వెల్ అండ్ గుడ్ అని చెప్పొచ్చు. ఇక్కడ మళ్ళీ డిఎస్సిలో ఒక సిక్స్టీ మార్క్స్ కనుక సాధిస్తే ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. సో ఇక డిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఆ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్గా, అలాగే ఈ పోస్టుల వేకెంట్ అన్ని కూడా ఏపీ సర్కిల్ ఉన్నటువంటి జిల్లాల వారీగా ఆ వేకెంట్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మరొక వీడియోతో fulfil information and all detail explain, అంటే అప్లికేషన్ విధానం కావచ్చు, దరఖాస్తు కావాల్సినటువంటి మినిమం విద్యా అర్హతలు ఏంటిది, అంటే కామన్గా డిగ్రీతో పాటు బిఎడ్, ఆ తర్వాత D Ed holder and TET qualify అయినటువంటి అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, దీనికి సంబంధించి మీకు ఏదన్నా సలహాలున్నా సందేహాలున్నా తెలియజేయండి. అండ్ ఈ వీడియో మాత్రం వందలాది మంది నిరుద్యోగులకు షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.